Hello అండి, welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరింత మందికి రికమెండేషన్ చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Rajahmundry heart of the city RTC Complex దగ్గరలో 2BHK ఉన్న ఫ్లాట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి 1100 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చి మనకి 30 వస్తుంది ఫ్రెండ్స్, 30 గజాలు అంటూ వస్తుందండి. దీని రేట్ వచ్చి మనకి 29 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్, నెగోషియబుల్ అండి. ఇది వచ్చి మనకి 8 years old అయింది ఫ్రెండ్స్, 8 సంవత్సరాల ఓల్డ్గా ఉందండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇది కార్ పార్కింగ్ ఉందండి, లిఫ్ట్ కూడా ఉందండి. ఇది వచ్చి మనకి 5th ఫ్లోర్లో అయితే అపార్ట్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న 2BHK ఫ్లాట్ ఫర్ సేల్కి వచ్చిందండి. ఇది RTC Complex దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దీని రేట్ వచ్చి మనకి 29 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్, నెగోషియబుల్ అండి, ఇంకా తగ్గిస్తారు. 8 years old అయిందండి, 5th ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇది గాలి వెలుతురు కూడా చాలా బాగుందండి. వెస్ట్ ఫేసింగ్తో ఉందండి. ఫుల్లీ కబోర్డ్ వర్క్స్ అయితే మనకి ఫినిష్ అయ్యాయి ఫ్రెండ్స్. రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి. మీకు కనుక నచ్చినట్టే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మనకి 1100 SFTలో అయితే దీన్ని కట్టారండి. 8 years old friends. Undivided share వచ్చి మనకి 30 స్క్వేర్ ఫీట్స్ వస్తుందండి, 30 గజాలు వస్తుందండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కిచెన్లో కూడా మనకి ఫుల్లీ కబోర్డ్ వర్క్స్ అయితే ఫినిష్ అయ్యాయి ఫ్రెండ్స్. 2 బాల్కనీస్ అయితే వచ్చాయండి. 5th ఫ్లోర్లో ఉంటుంది ఫ్రెండ్స్. లిఫ్ట్ కూడా ఉందండి, కార్ పార్కింగ్ కూడా ఉందండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీ ప్రాపర్టీస్ అమ్మదలుచున్నా, మీరు ప్రాపర్టీస్ కొనదలుచుకున్నా మా యొక్క యూట్యూబ్ ఛానల్లో అయితే ప్రమోషన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మా ఒక office address Rajahmundry MRO office ఎదురుకుండా ఉన్న S.S.Communications అండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe our channel.